అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి రేపు నాలుగో తారీఖున గురువారం నాడు మార్గశీర్ష పౌర్ణమి, మార్గశిర గురువారం కూడా రెండవ గురువారం వచ్చింది. మొదటి గురువారం అయిపోయింది. మార్గశిర మాసంలో గురువారానికి లక్ష్మీవారం అని కూడా పేరు. లక్ష్మీదేవి యొక్క కటాక్షం కావాలి అనుకున్న వాళ్ళు, అప్పుల బాధలో ఊబిలో కూరుకుపోయిన వాళ్ళు అందరూ కూడా మార్గశిర లక్ష్మీవారాలు చేసుకోవాలి. ప్రత్యేకించి రేపు ఐదో తారీఖు నుంచి కొన్ని రాసులకి గురుబలం తగ్గుతోంది. కాకపోతే మనకేమీ భయం లేదు. ఎందుకంటే గురువారం నాడు మనం అమ్మవారి యొక్క పూజ చేసుకుంటాం కాబట్టి ఎవరైతే మార్గశిర గురువార వ్రతం చేసుకుంటారో, వ్రతం ఆనవాయితీ లేకపోతే కనీసం మార్గశిర మాసంలో గురువారం నాడు లక్ష్మీ పూజ చేసుకోవడానికి ఎటువంటి ఆటంకము లేదు. వాళ్ళు ఏం చేయాలి? ముందు ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోవాలి. ఒకసారి అడిగారు చాలామంది, కథ కూడా ఉంటే చాలా బాగుండేదండి అని. అండ్ అందుకే పూర్తి వీడియో మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఉత్సాహంగా ఉండాలట. మార్గశిర మాస వ్రతం చేసుకుంటున్నాను అని చెప్పి ఉత్సాహంగా ఉండాలి. వాళ్ళు వ్రత నియమాలు పాటించాలి. మద్యపానాలకి దూరంగా ఉండాలి, మాంసాహారానికి దూరంగా ఉండాలి, బ్రహ్మచర్యాన్ని పాటించాలి, ఉల్లి వెల్లుల్లి దగ్గరికి రాకూడదు. వీలైతే గురువారం నాడు పొద్దు నుంచి సాయంకాలం దాకా ఉపవాసం ఉండి సాయంకాలం కనుక వ్రతం చేసుకుంటే చాలా మంచిది అని చెప్తారు. ఆ అవకాశం లేని వాళ్ళు బ్రాహ్మీ ముహూర్తంలోనే చేసేసుకోవచ్చు. అలాగే పీటకి చక్కగా పసుపు రాసి ఎనిమిది చోట్ల బొట్టు పెట్టి, పీట మీద అందంగా ముగ్గు పెట్టి, కాస్త అమ్మవారి యొక్క చిత్రపటం పెట్టి, అమ్మవారి యొక్క చిత్రపటం ఎదురుగుండగా కాస్త బియ్యం పోసి బియ్యం మీద కలస పెట్టాలి. ఆ కలసలో ఏమేమి వేయాలో తెలిసిన పసుపు కుంకుమ వేసి అక్షతలు కూడా వేసి మంచి ముత్యము, పగడము, రాగి పైసా, బంగారము. బంగారం అంటే మన చేతులకు పెట్టుకునే ఉంగరాలు ఉంటాయి కదా, అలాంటిది వేయాలన్నమాట. వేసి అప్పుడు మనం దాని మీద కొబ్బరికాయ కూడా అలాగ మామిడి ఆకు కొమ్మలు కూడా పెట్టి అలా కలస ఏర్పాటు చేసుకోవాలి. అలా కలస ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. అమ్మవారికి ఆవునేతి దీపారాధన అంటే చాలా ఇష్టం కాబట్టి ఆవునేతి దీపారాధనతో దీపారాధన చేయాలి. పూజ చేశాక మనం పూజ అంతా అయ్యాక ఏం చేయాలంటే గోమాతకి ముందు ప్రసాదం కాస్త తినిపించి మిగతా ప్రసాదం ఇంటిల్లి పాది తినాలన్నమాట. అది అది చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. పాలు పళ్ళు మాత్రమే తీసుకొని సాయంకాలం దాకా ఉపవాసం ఉండి సాయంకాలం వ్రతం చేసుకోవాలి. లేకపోతే ఉదయం వ్రతం చేసేసుకున్న వాళ్ళు కూడా సాయంకాలం దాకా ఉపవాసం ఉండి సాయంకాలం భోజనం చెయ్యొచ్చు, ఏమీ ఇబ్బంది లేదు. మార్గశిర గురువారం నాడు కథ ఖచ్చితంగా చదువుకోవాలి. సాయంకాలం ఎప్పుడు వ్రతం అయిపోతే అప్పుడు కథ చదువుకోవాలి. ఆ మర్నాడు శుక్రవారం పొద్దున్న కూడా ఆవునేతి దీపారాధన చేసి ఈ కథ మాత్రమే చదువుకొని అక్షతలు చల్లుకోవాలన్నమాట. నెత్తి మీద అక్షతలు వేసుకోవాలి. విప విపరీతంగా మనకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు అన్నీ కూడా పోతాయి. మళ్ళీ ఏవైతే కలసకు మనం ఉపయోగించామో వస్తువులు కొబ్బరికాయతో సహా అన్నీ కూడా భద్రపరుచుకుని మళ్ళీ వచ్చే వారం అవే కొబ్బరికాయ అవే వస్తువులు మనం వాడుకోవచ్చు. బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యంతో పరమాన్నం చేసుకుని ఇంటిల్లి పాది ప్రసాదంగా స్వీకరించవచ్చు. అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఆ రోజు ఖచ్చితంగా ఆడవాళ్ళు కాళ్ళకి పసుపు రాసుకోవాలి, ముఖాన బొట్టు పెట్టుకోవాలి, తల రుద్దుకోకూడదు, తల మించి నీళ్లు పోసుకోవాలంతే. తల చిక్కులు తీయడం కానీ, తల రుద్దుకోవడం కానీ, తలకి నూనె రాసుకోవడం కానీ అలాంటివి ఏమీ చేయకూడదు అనమాట. మామూలుగా తల ముడి వేసుకోవాలి, నీళ్లు మాత్రం కారకూడదు తల మించి. షాంపూలు, కుంకుడుకాయ రసాలు అవి కూడా పెట్టకూడదు. అమ్మవారి చిత్రపటం ముందు ఆవునేతి దీపారాధన చేసుకున్నాక ఆచమనం, మనం అందరం ఆచమనం చేస్తాం కదా, ఓ ఆచమనం మీకు అందరికీ వచ్చు, ఆచమనం చేయండి. ఆచమనం చేశాక కాస్త నీళ్లు కానీ లేకపోతే అక్షతలు కానీ తీసుకుని ఇలా వాసన చూసి వెనకాల వేసే ఉత్తిష్టంతో భూత పిశాచాహ ఏతే భూమి భారకాహ ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే అంటూ చదువుకోండి. అలాగే మీకు మనం ఆచమనం చేసే పాత్ర ఒకటి, కలసకి పెట్టుకునేటటువంటి పాత్ర విడిగా విడిగా ఉండాలి. కలస అంటే మామూలుగా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా కొబ్బరికాయ పెట్టినటువంటి కలస అమ్మవారి స్థాపన కలస కాదు. మనం పూజకి అది పెట్టుకోవాలి పంచపాత్ర, మనకి వేరేగా పంచపాత్ర పెట్టుకోవాలన్నమాట. మనం వాడే ఆచమనం చేసే నీళ్ళు అమ్మవారికి ఉపయోగించకూడదు, అమ్మవారి నీళ్ళు మనం వాడకూడదు, అలా పెట్టుకోవాలి. ఆ మనం ఏదైతే అమ్మవారికి పూజకు ఉపయోగించాలనుకుంటున్నామో దాని నిండా నీళ్లు పోస్తే కాస్త పుష్పము రెండు అక్షతలు వేసుకుని దానికి కూడా గంధం బొట్టు అది పెట్టుకుని దాని మీద చేయి పెట్టి మీరు శ్లోకం చదువుకోండి వస్తే. లేకపోతే గంగే యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అన్నది వచ్చు కదా, అది పెట్టుకుని దాంట్లో కలసోదకైన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష పూజా ద్రవ్యాల మీద చేసుకోండి. అలాగే ఆత్మానం సంప్రోక్ష మీ మీద చల్లుకోండి, దేవం సంప్రోక్ష అమ్మవారి మీద చల్లండి. అప్పుడు అమ్ పసుపు గణపతిని చేసుకుంటూ పసుపు గణపతికి నమస్కారం చేసుకోండి. లేకపోతే <clears throat> Ganapati చిత్రపటానికైనా సరే నమస్కారం చేసుకోవచ్చు. గరికుంటే గరికి సమర్పించండి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః అంటూ ఆ స్వామి దగ్గర రెండు పుష్పాలు ఉంచి సుముఖస్య దంతస్య కపిలో గజకర్ణక లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమ్రకేతు గణాధ్యక్షో ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబ స్కందపూర్వజ అంటూ షోడశ నామాలుగా కానీ స్తోత్రంగా కానీ చదువుకుని నమస్కారం చేసుకుని స్వామికి కాస్త ధూపాన్ని దీపాన్ని ఆ నైవేద్యాన్ని బెల్లం ముక్క పెట్టి నైవేద్యాన్ని సమర్పించి మంగళహారతి ఇచ్చి నమస్కారం చేసి నేను పూజ చేసే పూజలో ఎటువంటి విఘ్నాలు రాకుండా చూడు తండ్రి అని చెప్పి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు లక్ష్మీ అమ్మవారి దగ్గరికి వచ్చి ఈ అమ్మవారికి నమస్కారం చేసుకుని ధ్యాయామి ధ్యానం సమర్పయామి రెండు అక్షతలు వేసుకోండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః ఆవాహయామి అమ్మవారి పాదాల దగ్గర రెండు అక్షతలు వేయండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః నవరత్న ఖచ్చిత సువర్ణరత్న సింహాసనం సమర్పయామి ఒక పుష్పాన్ని ఉంచండి. మీరు వీలైతే పసుపు రంగు పుష్పాలు, పసుపు రంగు పసుపు కొమ్ములు అన్నీ కూడా సాధ్యమైనంత వరకు పసుపు రంగువే ఉంచేలా చూసుకోండి. గురువారం నాడు కదా, పసుపు రంగు పూలతో చేస్తే విశేషమైనటువంటి ఫలప్రదం. దీపారాధన ఒత్తులు కూడా పసుపు ఒత్తులు అయి ఉంటే ఇంకా శ్రేష్టం. ఎందుకంటే ఈ ప్రత్యేకమైనటువంటి దీపారాధన పసుపు ఒత్తులు ఎక్కడి నుంచి వస్తాయి అనుకోకండి. కాస్త పసుపు తీసుకున్న ఒత్తులకి ఇలా నిలిచారంటే పసుపు రంగు ఒత్తులు అయిపోతాయి. అలాగా ఆవునేతి దీపారాధన చేయండి, చాలా శ్రేష్టం అన్నమాట. ఈ రోజు ఇలా చేయడం వల్ల రెండవ గురువారం విశేషమైనటువంటి పూజా ఫలితం వస్తుంది. అలాగే పాదయోహ నీళ్లు చిలకరించిన పాదయోహ పాద్యం సమర్పయామి, హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః పంచామృతేన శుద్ధోదకేన స్నపయామి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః స్నానానంతరము వస్త్రయుగ్మం సమర్పయామి. రెండు అక్షతలు అమ్మవారి పాదాల దగ్గర వేయండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః తిలకధారణం సమర్పయామి. కుంకుమ అమ్మవారికి సమర్పించండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః హరిద్రాచూర్ణం సమర్పయామి. పసుపుని అమ్మవారికి సమర్పించండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః సకలాభరణాన్ని ధారయామి. ఆభరణార్థం సువర్ణ అక్షతాన్ని సమర్పయామి. అక్షతలు సమర్పించండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః గంధం సమర్పయామి. గంధాన్ని సమర్పించండి. పుష్పంతో గంధం అది అమ్మవారికి చూపించి అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః సువర్ణ దివ్యం పుష్పై పూజయామి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః పుష్పై పూజయామి అంటూ పుష్పాలతోటి అమ్మవారికి అష్టోత్తరంతో పూజ చేయండి. ఓం శ్రీ ప్రకృత్యై నమః, ఓం శ్రీ వికృత్యై నమః అని ఉంటాయి కదా, అదంతా కూడా చదువుకోండి. ఈ నామావళి మాత్రం నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్లో చూసుకుంటూ ఆ నామావళి చదువుతూ చక్కగా పసుపు పువ్వులతోటి, ఆ పసుపు పువ్వులు అయిపోయాయి అనుకోండి, పసుపు కొమ్ములతోటి పూజ చేసుకోండి. చాలా విశేషమైనటువంటి ఫలితం పసుపుతోటి. చివరిలో పూజ చేసుకోండి. మొత్తం అంతా పూజ అంతా అయిపోయాక ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః సాక్షాత్ ధూపమాగ్రాపయామి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః సాక్షాత్ దీపం దర్శయామి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః ధూపదీపానంతరము నైవేద్యం నివేద్యామి. నైవేద్యంగా మీరు ఈరోజు ఏం చేయాలి? తిమ్మనం అని కొబ్బరి పాయసం అని చెప్పుకున్నాం కదా, రెండో రోజు అట్లు తిమ్మనం. ఆ ప్రసాదాన్ని అమ్మవారి దగ్గర సంప్రోక్షణ చేసి అమ్మవారికి చేయి చూపిస్తూ ఓం ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ అంటూ అమ్మవారికి తినిపిస్తున్నట్టుగా ఐదు సార్లు ముద్రను చూపిస్తూ చూపించండి. చివరిలో ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. నైవేద్యాంతరము శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కాస్త నీళ్లు అమ్మవారి పాదాల దగ్గర సమర్పించండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. నైవేద్యాంతరము తాంబూలం సమర్పయామి అంటూ తాంబూలార్థం అక్షతాన్ని సమర్ తాంబూలం అంటే తాంబూలంలో రెండు వక్కలు పెట్టి అమ్మవారి దగ్గర పెట్టండి, లేకపోతే రెండు అక్షతలు అమ్మవారి పాదాల దగ్గర సమర్పించి నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః నమస్కారాన్ని సమర్పయామి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అంటూ అమ్మవారికి ప్రదక్షిణ నమస్కారం చేసుకోండి. మార్గశిర లక్ష్మీవారి వ్రత కథా సారాంశం ఏంటంటే, పూజ తర్వాత చదువుకోవాల్సింది. పూర్వకాలంలో సుశీల అనే అమ్మాయి పేదరికంలో ఉన్నా సరే నిత్యం మట్టితో చేసినటువంటి లక్ష్మీదేవి విగ్రహాన్ని పూజించేదిట. సవతి తల్లి ఇచ్చే బెల్లం ముక్కనే నైవేద్యంగా పెట్టి ఆ సవతి తల్లి యొక్క బిడ్డని అంటే తన తమ్ముణ్ణి ఆడిస్తూ ఉండేది. సుశీలని సవతి తల్లి ఎప్పుడూ కూడా సక్రమంగా చూసేది కాదు, ఎప్పుడూ తిట్లు తిడుతూనే ఉండేది, ఒక పని మనిషిలాగానే చూసేది. కానీ సుశీల భక్తి శ్రద్ధలతో లక్ష్మీ అమ్మవారిని కొలవడం వల్ల నెమ్మదిగా అలాగే తను పెళ్ళయ్యేదాకా కూడా అమ్మవారి యొక్క వ్రతం చేసుకుంటూ ఉంది. చివరికి ఆమెకు మంచి భర్త లభిస్తాడు. చక్కగా అమ్మవారు ఈ మార్గశిర లక్ష్మీవారాలు చేసినటువంటి వ్రత ఫలితాన్ని సుశీలకి ఇస్తారు అమ్మవారు. భోగభాగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ఆ సిరి సంపదలతో సుఖంగా ఉంది. కానీ ఎప్పుడూ కూడా సుశీల ఎప్పుడైతే పెళ్లి చేసుకుని ఆ ఇంట్లోంచి వెళ్ళిపోయిందో వెంటనే ఈ పుట్టింటి వారికి దరిద్రం చుట్టుకుంది. ఎందుకంటే సుశీల అక్కడ ఉన్ననాళ్ళు మార్గశిర లక్ష్మీవారం వ్రతం చేసేది. ఆమె మీద కరుణ కొద్దీ ఆవిడ ఎన్ని బాధలు పెట్టినా కూడా లక్ష్మీ అమ్మవారు ఈ సుశీల యొక్క సవతి తల్లికి ఎటువంటి అపకారం చేయలేదు. ఎప్పుడైతే సుశీల తన అత్తవారింటికి వెళ్ళిపోయిందో ఈ పుట్టింట్లో ఉన్నటువంటి లక్ష్మీ మట్టి విగ్రహాన్ని కూడా తను తీసుకెళ్ళిపోయిందో వెంటనే వీళ్ళకి ఆ సిరి సంపదలన్నీ పోయాయి. ఈవిడికి బాగా అహంకారం ఎక్కువ కదా సుశీల యొక్క సవతి తల్లికి. సరే మరి ఈ వీళ్ళ దరిద్రంతో ఉన్నారనమాట. సుశీల తన పుట్టింటికి వెళ్ళింది, ఎన్నిసార్లు ధనం పంపించినా కూడా అది సక్రమంగా వీళ్ళని పుట్టింటిని చేరేది కాదు. పుట్టింటి వాళ్ళ దురదృష్టమో వాళ్ళ గ్రహస్థితి బాగాలేదో ధనం అంతా కూడా పోయేదనమాట. చివరికి దారిద్ర్యం తొలగాలి అంటే ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటేనే దరిద్రం తొలగుతుంది. మనం ఎంత సహాయం చేసినా కూడా దరిద్రం తొలగదు, అమ్మవారి అనుగ్రహం ఉండాలని చెప్పి గ్రహించి వెంటనే సుశీల తన సవతి తల్లి అయినా సరే ఆమె మీద ఏమి కోపం ఉండదు సుశీలకి. సుశీల తన తల్లిని ఇంటికి రప్పించుకుని మార్గశిర మాసాలలో గురువారాలలో లక్ష్మీదేవి యొక్క వ్రతం చేయించాలి అని చెప్పి తల్లి చేత అనుకుందనమాట. కాకపోతే ఈ వ్రతం చెయ్యాలి అంటే నీ నియమనిష్టలు ఖచ్చితంగా ఉండాలి. ఎప్పుడు కూడా తలకి నూనె రాసుకోవడం కానీ, తల దువ్వుకోవడం కానీ, తల చిక్కు తీసుకోవడం కానీ చేయకూడదు. చీపురుతో పిల్లల్ని కొట్టడం కానీ, పిల్లల్ని తిట్టడం కానీ, కసురుకోవడం కానీ, ఇంట్లో ఏ రకమైనటువంటి చెడు మాట్లాడడం, అమంగళకరమైన మాటలు మాట్లాడడం లాంటివి చేయకూడదు. అలాగే ఆ రోజు ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండి సాయంకాలం వ్రతం చేసుకుంటే శ్రేష్టం. ఇన్ని రకాల నియమాలతోటి ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా సుశీల తల్లితో ఆవిడ ఒకసారేమో తలలో దువ్వును పెట్టేసుకుంటుంది, ఇంకోసారి ఏమో నోట్లో గమ్మున ఆకలి కాగలేక వేసేసుకుంటుంది, ఇంకో గురువారమేమో ఇంకో అపచారం చేస్తుంది. అలాగా నాలుగు గురువారాలు అపచారం చేస్తుంది. ఈసారి ఎలాగైనా సరే తల్లితోటి వ్రతం చేయించాలని చెప్పి గట్టిగా పూనుకుని కష్టపడి అమ్మతో నియమభంగం లేకుండా దగ్గరుండి తల్లి చేత ఈ మార్గశిర గురువారం ఐదో గురువారం వ్రతం చేపిస్తుంది అనమాట. ఆ దాంతో లక్ష్మీ అమ్మవారు కటాక్షించి మళ్ళీ తల్లిదండ్రులకి సిరి సంపదలు ఇస్తారు. అయ్యో దాంతో అమ్మవారు అప్పుడు సుశీల తల్లి బుద్ధి తెచ్చుకుని తనని సుశీలని బాధ పెట్టినందుకు చాలా నొచ్చుకుని ఇంకా ఆ తర్వాత నుంచి ప్రతి మార్గశిర మాసం కూడా ఆమె కూడా వ్రతం చేయడం ప్రారంభించింది. అప్పటి నుండి కూడా వాళ్ళ ఇల్లు సుఖ సంతోషాలతో ఐశ్వర్యాలతో వృద్ధి చెందుతుందన్నమాట. అంటే సూక్ష్మంగా చెప్పాను సమయాభావం వల్ల. ఈ కథ విన్నవారికి, చెప్పిన వారికి, చదివిన వారికి కూడా లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అలాగే మొదటి గురువారం పులకము పెసరపప్పుతో చేసిన అన్నం పెట్టారు కాబట్టి రెండవ గురువారం ఖచ్చితంగా తిమ్మనమోను తర్వాత అట్లు నైవేద్యంగా పెట్టాలి. ఇలా మార్గశిర గురువార వ్రతం చదువుకునే నెత్తి మీద కనుక అక్షతలు వేసుకుని ఈ కథతో అయిపోతుంది. ఆఖరి గురువారం నాడు ఉద్యాపన చేయాలి. ఇప్పుడు ప్రస్తుతం మన రెండో మార్గశిర గురువారమే కాబట్టి ఈ వ్రతాన్ని మనం ఇక్కడితో ముగించుకుని అమ్మవారికి మళ్ళీ ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుని కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి మళ్ళీ కొబ్బరికాయ నీళ్ళు, కొబ్బరి నీళ్ళు, ఇంకా పళ్ళు ఏమన్నా ఉంటే పళ్ళు, పసుపు రంగు పళ్ళు అయితే శ్రేష్టం గురువారం కాబట్టి అలా చూపించి అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ క్షమా క్షమా ప్రార్థన కూడా చేసుకోవాలన్నమాట. ఎలాగా మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన్ని యత్ పూజిత మయా దేవి పరిపూర్ణం తదస్తుతే అంటూ ఆ నమస్కారం చేసుకుని అమ్మవారికి సర్వమంగళ మాంగళ్య మంత్రం చదువుతూ మంగళహారతి ఇచ్చి తనని తన కుటుంబాన్ని రక్షగా ఉండి కాపాడమని చెప్పి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి తనని భోగభాగ్యాలు ఇమ్మని చెప్పి అమ్మవారిని ఒకసారి కోరుకుని ఆడవాళ్ళు అయితే మోకాళ్ళ మీద నమస్కారం చేసుకోవాలి, మగవాళ్ళైతే సాష్టాంగ నమస్కారం చేసుకుని వ్రత కథని అలా ఆ రోజు ముగించుకోవాలి. ఆ తర్వాత సాయంకాలం దాకా ఉపవాసం ఉండి సాయంకాలం భోజనం చేయొచ్చు. సాధ్యమైనంత వరకు నియమ భంగం లేకుండానే చేసుకోవాలి ఖచ్చితంగా. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.